నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా కొత్తపల్లి మండల పరిధిలో గల చింతకుంట గ్రామంలో ఈ రోజు రాజీవ్ గృహకు సంబంధించిన భూములను రక్షించండి అంటూ తేదీ 1 నుండి 3 వరకు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. అందులో భాగంగా రాజీవ్ గృహకల్పకు సంబంధించినటువంటి ప్లాట్లు మరియు ఆట స్థలాలను అక్రమంగా ప్లాట్లు కొట్టి అమ్ముతున్నారని, ఇలా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నిస్తే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని బెదిరిస్తూ స్థానిక ZPTC Pittala Karuna Ravinder stamp paper పైన రాసి ఇచ్చినట్లుగా పత్రాలు చూపిస్తున్నారని ఆరోపించారు.
నా పేరు కల్లెపల్లి శంకర్. మాది రాజీవ్ గృహకల్ప సైట్ 1 చింతకుంటలో ఉంటాం. రాజీవ్ గృహకల్ప సైట్ 1లో గత 13-14 సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నాం. 2005 2008 పీరియడ్లో మాకు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా రాజీవ్ గృహకల్ప పేరు మీద రాజీవ్ గృహకల్ప పథకం పెట్టి మాకు కొంతమంది పేదలకు మాకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. మాకు జాగాలు కూడా కేటాయించడం జరిగింది. ఆ ఇండ్లకు పక్కపొంటి ఆట స్థలాలు, ప్లే గ్రౌండ్ ఇట్లాంటి జాగాలు కేటాయిస్తే ఆ ఏదైతే ఖాళీ జాగాలు ఉన్నాయో ఆ ఖాళీ జాగాలను కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసి ప్లాట్లుగా మలిసి ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవడం జరుగుతుంది. ఇదేంది అని అడిగితే ఇది మాకు ఫలానా వ్యక్తి అమ్మిండు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పని మా మీదనే పోలీస్ కేసులు చేస్తుండ్రు. మమ్మలను అధికారులకు తప్పుడు రిపోర్ట్ ఇచ్చి అధికారులను కూడా తప్పుతో పట్టించి మా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. ఆ విషయంలో మేము ఎన్నోసార్ల ప్రజావాణిలో, కలెక్టర్ ఆఫీసులో ప్రజావాణిలో మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులు ఇస్తే మా దరఖాస్తుల మీద స్పందన లేదు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు దరఖాస్తుల మీద మాత్రం ఇమీడియట్లు వచ్చి మీరు వేసుకున్న షెడ్లను మేము కూలగొడతాము అని చెప్పని వాళ్ళు అనడం జరిగింది. అంటే మేము ఇట్లా 10 సంవత్సరాల ఉంది మేము షెడ్లు వేసుకొని ఉంటున్నాం, మాకు అనుకుని ఉన్న జాగానే అంటే అరే మీకు అనుకున్న జాగా మీరు వేసుకుంటే తప్పే ఉన్నదని చెప్పని వాళ్ళు నిర్ధారించుకొని సరే ఇది తప్పు రిపోర్ట్ ఇచ్చిన మాకు అని చెప్పని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఒక జడ్పీటీసీ హోదాల పిట్టల కరుణా రవీందర్ అనేటువంటి లెటర్ ప్యాడ్ మీద మా రాజీవ్ గృహకల్ప పక్క పొంటేసుకున్నటువంటి రేకుల షెడ్లను కూలగొట్టమని హౌసింగ్ పీడీ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు మీదనే వాళ్ళు వచ్చి అది తప్పని చెప్పి నిర్ధారించుకొని పోవడం జరిగింది. దాని మీద అది ఆ లెటర్ ప్యాడ్ మీద ఇచ్చినటువంటి అది పారకపోతే ఆయన ఏజెంట్లను పెట్టి ఆ ఏజెంట్లతోని రకరకాలుగా మా మీద కేసులు బనాయించి కేసులు పెట్టించి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తుండ్రు, భయాందోళనకు గురి చేస్తుండ్రు, మమ్మలను పోలీస్ స్టేషన్ల చుట్టూ తింపుతుండ్రు. కాబట్టి మేము ఈ రోజు నుండి 3 తారీఖు దాకా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని, కబ్జాకు గురైన భూమిని తీసి కాలనీవాసులకు అప్పగించాలని చెప్పని, మాకు న్యాయం చేయాలని చెప్పని మేము ఈ రోజు రిలే నిరాహార దీక్ష కూర్చుండడం జరిగింది. ఈ రోజు నుంచి 3 తారీఖు దాకా మేము రిలే కొనసాగిస్తాము. మేము ఈ రిలేను చూసి అధికారులు స్పందించకపోతే దీన్ని ఇంకా ఉధృతం చేసి మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మా శాంతియుత రిలేకు అధికారులు స్పందిస్తారని మేము అనుకుంటున్నాము. వెంటనే స్పందించి మాకు న్యాయం చేస్తారు, మా భూములు మాకు ఇప్పించి మా కబ్జాకు గురైనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టించి వాళ్ళ మీద కేసులు పెట్టించి మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము అధికారులను, కలెక్టర్ గారిని మేము కోరుకోవడం జరుగుతుంది.
నా పేరు కర్ణాల స్వప్న. నేను సైడ్ 1 రాజీవ్ గృహకల్ప చింతకుంట గ్రామానికి చెందిన మహిళను. గత హయాం కాంగ్రెస్ హయాంలో మాకు రాజీవ్ గృహకల్ప పథకం కింద ఇచ్చిన చిన్న చిన్న ఇండ్లు, ఆ పథకం ద్వారా ఇచ్చిన అటువంటి లబ్ధిదారుల మేము. మాకు రాజీవ్ గృహకల్పకు సంబంధించినటువంటి భూములను కొంతమంది అనగా బీఆర్ఎస్ నాయకులు, జెడ్పీటీసీ గారు అయినటువంటి పిట్టల కరుణ రవీందర్ గారు, మరి వాళ్ళతో కొంతమంది కుమ్మక్కైన వ్యక్తులు మా భూములను కబ్జాలకు గురి చేస్తూ ఫ్లాట్లుగా చేస్తూ అమ్ముకోవడం జరుగుతుంది. బీనామీ పేర్ల మీద అమ్మడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో మేము వెళ్ళి అడిగి మాకు సంబంధించిన రాజీవ్ గృహకల్పకు సంబంధించిన భూములను మీరు ఎవరు కొనడానికి అని చెప్పని మేము అడిగిన సందర్భాలలో వాళ్ళు మాకు పిట్టల రవీందర్ గారు అమ్మిర్రు అని చెప్పేసి అని మా మీద చర్య, మా మీద పోలీసులు కేసు పెట్టడం జరుగుతుంది. మేము పోయి అడిగినందుకు వాళ్ళను పెట్టడం జరుగుతుంది. కాబట్టి మా రాజీవ్ గృహకల్పకు సంబంధించిన భూములు మా లబ్ధిదారులకు మాత్రమే చెందాలని మేము కోరుకుంటున్నాం. కబ్జాకు గురైన వాటిని ఇలా ఎందుకు చేస్తున్నారని ప్రజావాణిలో కానీ చింతకుంట గ్రామ పంచాయతీలో కానీ చాలాసార్లు ఇవ్వడం జరుగుతుంది. 2013 నుంచి కూడా మేము పోరాటం చేయడం జరుగుతుంది. 2016లో ఎంఆర్ఓ గారు కానీ సర్వే ప్రకారం జరిగి ఈ భూమి మీకే వస్తుంది అని చెప్పేసి అని డిస్మెంటల్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ కానీ వాళ్ళు డిస్మెంటల్ ఇప్పటి వరకు కూడా చేయడం లేదు. ప్లస్ అదనంగా ఉండు ఇంకా కొంచెం ఫ్లాట్లు నిర్మిస్తూ దాదాపు ఆర్జేకే సైట్ 1లో మొత్తం ఎకరం భూమిని కబ్జాకు గురి చేస్తున్నారు. అధికారుల బీఆర్ఎస్ ప్రభుత్వం అండదండలు చూసుకొని కబ్జాలకు గురి చేసిండ్రు. వాటిని మేము ఇప్పుడు వెలికి తీసినాం, బయటికి తీసినాం. మా భూమిని మేము కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నాం. కలెక్టర్ గారికి కానీ గ్రామ సిబ్బందికి కానీ ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఎటువంటి చొరవ తీసుకోలేదు. అందుకే మేము ఈ రోజు నిర్ణయం చేసుకొని రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మా భూమిని మాకు కాపాడి మా లబ్ధిదారులమైన మాకే ఇవ్వాలని మా డిమాండ్ మేము చేసుకుంటున్నాం.
ఇది ఇలానే ఉంటే ఈ 3 రోజుల నిరాహార దీక్ష కూడా వాళ్ళకు స్పందన మాకు అధికారులతోనే కలెక్టర్ చొరవ చూసుకుంటుంది, అధికారులు చొరవ చూసుకొని మాకు న్యాయం చేస్తుందని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ 3 రోజులలో ఏ న్యాయం జరగకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రజా పాలనలో కూడా ఈ ఉద్రిక్తత తీసుకెళ్లి అక్కడ కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. కనుక మాకు ఈ శాంతియుత పోరాటాన్ని మాకు సహకరించి మాకు ప్రజాప్రతినిధులు కానీ కలెక్టర్ కానీ మాకు వచ్చి వెంటనే చొరవ తీసుకొని మా భూమిని మా ప్రజలకే, మా లబ్ధిదారులమైనటువంటి మాకే మేము కోరుకుంటున్నాం.